నమస్తే, welcome to DY news.
పోలీసులపై చింతమనేని గూండాగిరి. పెదవేగి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత. పెదవేగి హత్యాయత్నం కేసులో ఉన్న ముద్దాయిని తన టీడీపీ కార్యకర్త కావడంతో పెదవేగి పోలీస్ స్టేషన్ నుంచి చింతమనేని ప్రభాకర్ బలవంతంగా తీసుకువెళ్లటం వివాదాస్పదమైంది. మరోసారి చింతమనేని ప్రభాకర్ పోలీసులపై గూండాగిరి చేశాడు. కేసులో ముద్దాయిగా ఉన్న వ్యక్తిని ఏ విధంగా తీసుకెళ్తారని పోలీసులు అడ్డుకోవడంతో చింతమనేని ప్రభాకర్తో పాటు వారి అనుచరులు పోలీసులపై తిరగబడి బలవంతంగా రాజశేఖర్ను కారులోకి తీసుకుని వెళ్లిపోయారు. వివరాలు ఇలా ఉన్నాయి. పెదవేగి మండలం కొప్పులవారిగూడెం ఎలక్షన్ రోజున బూత్లో ప్రెసిడెంట్ సంజీవరావు కుమారుడు చలపాటి రవిపై దాడి చేసిన ముద్దాయిలు తాళ్లూరి రాజశేఖర్ పెదవేగి పోలీస్ స్టేషన్లో ఉన్న అతన్ని చింతమనేని ప్రభాకర్ దౌర్జన్యంగా లాక్కొని తన కారులో వేసుకుని తన అనుచరులతో పారిపోయిన వైనం పెదవేగి పోలీస్ స్టేషన్లో ఉద్రిక్త వాతావరణం తెరలేపింది. హత్యాయత్నం చేసిన ముద్దాయిని చింతమనేని ప్రభాకర్ తీసుకెళ్లిపోవడంపై పోలీస్ స్టేషన్ ఎదురుగా బైఠాయించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. దీనిపై డీఎస్పీ జి లక్ష్మయ్య మీడియాతో మాట్లాడుతూ కొప్పుల వరిగూడెం కేసులో నిందితుడు అయిన తాళ్లూరి రాజశేఖర్ తండ్రి డేవిడ్ ఈరోజు ఉదయం 8:30 సమయంలో వచ్చి ఉన్నారు. వచ్చిన అనంతరం నీ మీద హత్యాయత్నం కేసు ఉందని చెప్పగా నిందితుడు టీడీపీ కార్యకర్తలకు చెప్పగా కార్యకర్తలు చింతమనేని ప్రభాకర్కి తెలియపరిచారు. అదే సమయంలో పెదవేగి పోలీస్ స్టేషన్లో ఉన్న నిందితుడిని ఎస్ఐ సీఐ సమక్షంలో తీసుకుని వెళ్లిపోయాడు. అందుకుగాను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సుమారుగా 200 మంది వరకు ధర్నా చేసి ఉన్నారు. నూజివీడు డీఎస్పీ మాట్లాడుతూ నిందితులను 24 గంటల్లోపు అరెస్ట్ చేస్తామని తెలియపరిచారు. అందుచే ధర్నా చేస్తున్న వారు విరమించారు.
సార్, ఇలాంటి 5 ఏళ్లలో మీరు రికార్డు తీయండి, ఎప్పుడు జరగలే. ఇవాళ ఎలక్షన్ అయ్యింది, రిజల్ట్ రాకముందు ఎలా పడిపోయి చేస్తుంటే ఇంకా బతకగలుగుతారండి? కాదు, మా కార్యకర్తలు కానీ మా వాళ్ళు కానీ బతికే పరిస్థితే లేదు.
విషయంలో సడన్ గా జరగటం, రావటం, సిఐ గారు అడ్డుపడటం, ఆయన చేసే ప్రయత్నం అంతా చేయడం జరిగింది. విషయంలో తీసుకోవడం జరిగింది. కేసు రిజిస్టర్ చేశాం. దీని మీద ఎస్పీ గారు ఇమ్మీడియట్గా స్పందించి 5 పార్టీలను పంపించడం జరిగింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడున్నా ముద్దాయిని ట్రేస్ అవుట్ చేస్తాం. కేసుకు సంబంధించి ఎంతమంది ఉన్నారో ఆ వీడియోలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అవమానకరమైన విషయం. ఇది ఒక పోలీస్ స్టేషన్ మీదకి ఇలా వచ్చి తీసుకుని వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మీ అందరూ కూడా తలా ఒక మాట మాట్లాడుతుంటే మా దగ్గర సమాధానాలు ఉండవండి. రియల్గా ఇది చెయ్యండి అంటే తప్పనిసరిగా మేము అది చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మీరెంత ఇదిగా ఫీల్ అవుతున్నారో మీరు ఫీల్ అయ్యేదానికన్నా మేము ఇంకా 10% ఎక్కువ ఫీల్ అవుతున్నాం. మాకు అవకాశం ఇవ్వండి. అంతేగాని ఒకటి జరిగిందని మా మీద మీరు మాట్లాడితే ఏం చెప్తాం? చెప్పగలిగింది ఏమి ఉండదు. ప్లీజ్ మీరు కోఆపరేట్ చేయండి. తప్పనిసరిగా ఎంతమందినైతే దాంట్లో ఉన్నారో, ఎవరెవరో తప్పు చేశారో మొత్తాన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. మేడం గారు సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో రేపు ఉదయానికల్లా మేము వర్కౌట్ చేస్తాం, తప్పనిసరిగా అరెస్ట్ చేస్తాం. దానికి డౌట్ ఏం లేదు, అవకాశం ఉంది.
Down down Chintamaneni, down down Chintamaneni.